మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా tenaliలో మానవత సంస్థ శాంతి ర్యాలీ నిర్వహించింది. సమాజంలో శాంతి వ్యాపింపజేయాలని, మానవత విలువల్ని పెంపొందించాలని మానవత సంస్థ వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి పిలుపు మేరకు శాంతి ర్యాలీ నిర్వహించినట్లు tenali చైర్మన్ కొలసాని రామచంద్ర తెలియజేశారు. tenaliలో మానవత స్వచ్ఛంద సంస్థ చేపట్టిన శాంతి ర్యాలీని మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీ ఐలమ్మ పార్కు దగ్గర మొదలై గాంధీ చౌక్, మెయిన్ రోడ్, గంగనమ్మపేట, ప్రకాశం రోడ్ల నుండి ఏఎస్ఎన్ కళాశాల వద్ద ముగిసింది. ఈ సందర్భంగా తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడారు. సమాజంలో మానవత విలువలు తగ్గిపోతున్నాయని, ఎవరికి వారు మనకెందుకులే అనే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. వాటిని అధిగమించి సమాజంలో శాంతిని అలాగే మానవత విలువల్ని కాపాడడానికి మానవత సంస్థ చేస్తున్న ర్యాలీ చాలా సంతోషాన్ని ఇస్తుందని తెలిపారు. మనం ఎవరికి వారు ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో జీవిస్తే సమాజానికి చాలా మేలు జరుగుతుందని ఆయన తెలిపారు. మానవత స్వచ్ఛంద సంస్థ చైర్మన్ కొలసాని రామచంద్ మాట్లాడారు. tenali మానవత స్వచ్ఛంద సంస్థకి ఆరు వందల మంది సభ్యులు ఉన్నారని తెలిపారు. ప్రపంచమంతా శాంతియుతంగా ఉండాలని, అన్ని చోట్ల శాంతి పరిమళిల్లాలని కోరుతూ ర్యాలీ చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ ర్యాలీలో మానవత tenali regional chairman Kotha Subrahmanyam, executive president P Vasu, secretary P Venkat, vice president K Prasad, joint secretary Somaiah Sastry, treasurer S P Sharma, Chittineni Sambasivarao, Movva Satyanarayana, Vempati Satyanarayana, Ainala Malleswararao, Malladi Arjun, Alapati Venkatramaiah తదితరులు పాల్గొన్నారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆగస్టు ఇరవై రెండో తారీఖున ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆగస్టు నెలలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో కూడా శాంతి ర్యాలీ, ప్రపంచ శాంతి కోసం శాంతి ర్యాలీ శాంతి ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఆరు వందల మంది పైగా సభ్యులున్న tenali మానవతా శాఖ ఈ రోజున మన ప్రియతమ ఎంఆర్ఓ గారు గోపాలకృష్ణ గారి చేతుల మీదుగా శాంతి ర్యాలీని ప్రారంభించి శాంతి ర్యాలీ జరపడం జరుగుతుంది. మానవత యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచం మొత్తం శాంతి నెలకొనాలని, ప్రతి ఇంట్లో కుటుంబంలో మానవతా విలువలు పెరగాలనే ఉద్దేశంతో మానవతా స్వచ్ఛంద సేవ ఎనభై ఐదు నూట ఇరవై రెండు బ్రాంచీల్లో సుమారు ఎనభై ఐదు వేల మంది సభ్యులతో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పించడం అనేది చాలా సంతోషదగ్గ విషయంగా తెలియజేస్తూ, మానవత గత రెండున్నర సంవత్సరాల నుంచి చేస్తున్న ప్రతి కార్యక్రమం వెనుక కూడా మా రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం గారి ప్రోత్సాహము, అలానే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా tenali చైర్మన్గా ధన్యవాదాలు తెలియజేస్తూ, మానవతా విలువలు పెంచడానికి tenali మానవతా శాఖ తన వంతు తాను ఎప్పటికీ కూడా కృషి చేస్తూ ఉంటుందని, అలానే ఎంఆర్ఓ గారు గోపాలకృష్ణ గారు కూడా మానవతా సభ్యులు అవటం అనేది మేము, ఎందుకంటే ఆయన గొప్ప మానవతావాది. ఆయన మనము ఆయన ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ అయిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నాము. సో మాకు అనిపిస్తుంది ఒక రైట్ సభ్యులు మా దగ్గర మాతో ఉన్నారన్న ఉద్దేశం, ఆయన ఇన్స్పిరేషన్తో కూడా మానవత ముందు ముందు పనిచేస్తానని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మరి నేను ఎప్పుడు ఎలా ఆలోచిస్తుంటానంటే, మట్టిలో మొక్కను నాటాలి, మనిషిలో మానవత్వాన్ని నాటాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ సమాజంలో నేను బాగా డీప్గా అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, అసలు మానవత్వం అనేది ఒక్కోసారి ఉందా లేదా అనేది డౌట్ వచ్చే పరిస్థితి ఉంది. ఈ మధ్య రీసెంట్గా కూడా మరి మీడియా మిత్రుల ద్వారా ప్రపంచానికి తెలిసే ఉంటుంది, వృద్ధుల్ని నెగ్లెక్ట్ చేయడం, ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత తల్లిదండ్రులే బరువు అని భావించి వదిలేయటం, లేదా సమాజంలో మతిస్థిమితం సరిగ్గా లేని వాళ్ళని కూడా పట్టించుకోకుండా రోజు మనం ఇటే తిరుగుతా పట్టించుకోకుండా ఉండడం, ఇలాంటి ఎన్నో కళ్ళబడిన తర్వాత కొంచెం మానవత్వం ఉన్న మనిషిగా స్పందించాలనిపిస్తూ ఉంటుంది నాకు ఎప్పుడు. మరి నేను tenali వచ్చిన దగ్గర నుంచి ఈ మానవత ఈ సంస్థ రెండు వేల నాలుగులో బిగినై సుమారు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఎన్నో సంఘ కార్యక్రమాలు చేస్తూ మరి ఈ రోజున శాంతి స్థాపనే ధ్యేయంగా మన కంచ అక్కడ పార్క్ దగ్గర నుంచి, ఐలమ్మ పార్క్ దగ్గర నుంచి మరి గాంధీ చౌక్ మీదుగా ఈరోజు ఈ శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాం. మనం ఒకళ్ళకి సహాయం చెయ్యాలి అనుకుంటే దేవుడు కూడా దిగి వస్తాడు. నేను ఒక్కడనే ఏమి చేస్తాను అని అనుకోకండి. చెయ్యి చెయ్యి కలుపుదాం, ఆరు వందల మంది ఆరు వేల మంది అవుదాం, ఆరు వేల మంది ఆరు లక్షల మందిగా మారదాం. తెనాలే కాదు, దేశవ్యాప్తంగా, మన రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లా వ్యాప్తంగా మానవతా సంస్థ చేసే సేవలు విస్తృతం చేద్దాం, పది మందికి సహాయపడదాం. మనిషిగా మనం ఉన్నాం, ఒకళ్ళకొకళ్ళు తోడున్నాం అని నిరూపించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you very much. అందరూ ఈ శాంతి ర్యాలీలో.
మానవత ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన తెనాలిలో జరుగుతున్నటువంటి ర్యాలీకి ఈరోజు మన ఎంఆర్ఓ గారు వచ్చి, గోపాలకృష్ణ గారు వచ్చి ఇది ప్రారంభించడం, అట్లాగే మానవతా సభ్యులందరూ హాజరయ్యి మా విద్యార్థి స్టూడెంట్స్ కూడా ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కలిసి వచ్చి ఈ శాంతి ర్యాలీ నిర్వహించడం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు మానవత వెలువరిస్తే మనకి ఏ లోటు లేదు. ఏ సంక్షేమ కార్యక్రమాలు ఎవరో చేయక్కర్లా, మనమే చేయొచ్చు ఎన్నో కార్యక్రమాలు. కాబట్టి ఇది ఆదర్శంగా తీసుకుని అందరూ మాతో కలిసి నడుస్తారని ఆశిస్తూ tenali పట్టణ ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా.